మా దేవ, జీవం కలిగిన మా ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవ, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో మా ప్రియ సహోదరి అనుషాను బట్టి మీకు స్తోత్రాలు. దయగల తండ్రి, కృపగల దేవ, మరి బాప్తి సాక్ష్యంలో ఈ దినము ఆయన మరి సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేస్తూ వచ్చారు. వందనములు చెల్లిస్తుంటున్నాము. దయగల తండ్రి, కృపగల దేవ, పెద్దలు హస్తనిక్షేపణ చేయగా వారిలో ఉన్నటువంటి వరములు తండ్రి వీరిలోకి వస్తాయని మీరు మాట్లాడుతూ వచ్చినారు. మీలో ఉన్న వరమును అలక్ష్యం చేయొద్దన్నారు. అంత మాత్రమే కాదు, అననీయ సౌలు మీద చేతులు ఉంచినప్పుడు సౌలా సహోదరుడా అని సెలవిస్తూ వచ్చారు. దయగల తండ్రి, మరి ఈనాటి నుండి ఈ బిడ్డ తండ్రి మీ శరీరంలో ఒక అవయవముగా చేర్చబడుతూ వచ్చినందుకు కొరకై వందనములు చెల్లిస్తున్నాం. దయగల తండ్రి, బిడ్డలో ఉన్నటువంటి వరమును మీ సంఘంలో వినియోగించినట్లుగా సహాయం చేయండి. దయగల తండ్రి, నాయన హస్తనిక్షేపణ ద్వారా ఈ బిడ్డ కూడా తండ్రి మరి సహోదరులలో సహోదరులలో చేర్చబడుతూ వచ్చిందని నమ్మి స్తుతిస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యం సఫలమగును అని మీరు సెలవిస్తూ వచ్చినారు. కాబట్టి ఈ బిడ్డ పక్షాన తండ్రి మీ సన్నిధిలో సాగిలపడుతున్నాము, ప్రార్థిస్తున్నాము. దేవా, రాబోయే దినాల్లో ఈ బిడ్డను మీరు బలపరిచి మీ మహిమ కొరకు వాడుకుంటున్నామని ప్రార్థన చేస్తుంటున్నాం. దయగల తండ్రి, యవన కాలంలో రక్షించుకున్నారు, బాప్తిసంలో కూడా సాక్ష్యం ఇస్తూ వచ్చారు, అందును బట్టి వందనాలు. మరి హస్తనిక్షేపంలో కూడా మీరు చేసిన సహాయం అంతటి కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తూ మహిమపరుస్తూ వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ జీవిత పర్యంతరము మీ మహిమ కొరకు బిడ్డ జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డకి ఇచ్చినటువంటి వాగ్దానాలను మీరు నెరవేర్చండి, బిడ్డ తీసుకున్నటువంటి తీర్మానాలను మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం. వందనములు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.